అందరికీ నమస్కారం. ఈరోజు మనం సింహరాశి వారి కోసం 2026 సంవత్సరం ఎలా ఉండబోతుందో వివరంగా చూద్దాం. గ్రహాల సంచారం వాళ్ల జీవితంలోని ముఖ్యమైన అంశాలను ఎలా ప్రభావితం చేయబోతుందో తెలుసుకోవడానికి ఇక ఆలస్యం చేయకుండా అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ సంవత్సరానికి సంబంధించిన మెయిన్ థీమ్ ఏంటో చూద్దాం. అంటే 2026 సింహరాశివారికి మామూలు సంవత్సరంలా ఉండదన్నమాట. వాళ్ల జీవితంలో చాలా రంగాల్లో పెద్ద మార్పులు, మంచి అభివృద్ధి తీసుకురాబోయే ఒక పవర్ఫుల్ టైం ఇది. ఈ విశ్లేషణలో మనం ముఖ్యంగా కెరియర్, డబ్బు, ప్రేమ, కుటుంబం, చదువు, ఆరోగ్యం ఇలా అన్నిట్నీ కవర్ చేయబోతున్నాం. సరే, మరి మొదలు పెడదామా? సరే, ముందుగా అందరికీ ముఖ్యమైన కెరీర్, బిజినెస్ విషయాల గురించి మాట్లాడుకుందాం. 2026 సింహరాశివారి ప్రొఫెషనల్ లైఫ్లో ఏం జరగబోతోందో చూద్దాం. ఇక్కడొక ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే, ఉద్యోగం చేసేవాళ్లకి, స్వంతంగా వ్యాపారం చేసేవాళ్లకి ఇద్దరికీ కూడా చాలా బావుంది. జాబ్లో ఉన్నవాళ్లకి ప్రమోషన్లు, కొత్త బాధ్యతలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అదే బిజినెస్ చేసేవాళ్లైతే వాళ్ల ప్లాన్స్ అన్ని వర్కౌట్ అయ్యి బిజినెస్ని ఇంకా పెంచుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయముంది. అదేంటంటే, వచ్చిన అవకాశాల్ని అలా వదిలేకుండా ఒక మంచి ప్లాన్తో ముందుకెళ్ళాలి. అలా ప్లాన్ చేసుకుని చేస్తేనే మంచి ఫలితాలొస్తాయి. ఇక కెరీర్ తర్వాత అందరూ ఆలోచించేది డబ్బు గురించే కదా. సో ఇప్పుడు ఫైనాన్షియల్ విషయాలు ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. ఈ ఏడాది లాభాలున్నా కొన్ని జాగ్రత్తలు కూడా తప్పనిసరి. ఆ బ్యాలెన్స్ ఎలాగో తెలుసుకుందాం. ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, 2026లో సింహరాశివారికి డబ్బు విషయంలో పెద్దగా ఇబ్బందులు ఉండకపోవచ్చు. ఆర్థికంగా స్థిరంగా ఉంటారు, లాభాలు కూడా వచ్చే సూచనలు బానానే ఉన్నాయి. సంవత్సరం మొత్తం మనీ ఫ్లో పాజిటివ్గానే ఉండబోతోంది. అయితే అంతా సాఫీగా ఉంటుందా, లేక ఏమైనా ఛాలెంజెస్ ఉన్నాయా? ఇక్కడే ఒక చిన్న మెలిక ఉంది. ఒక ముఖ్యమైన సవాలుని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరి అదేంటో చూద్దామా? ఈ టైంలైన్ చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతోంది. ముఖ్యంగా సంవత్సరం మధ్యలో అప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ టైంలో ఖర్చుల మీద కంట్రోల్ పెట్టుకోవడం చాలా చాలా ముఖ్యం. లేదంటే ఆర్థికంగా ఇబ్బందులు పడొచ్చు. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? చాలా సింపుల్. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవాలి. ఒక క్లియర్ బడ్జెట్ ప్లాన్ చేసుకోవాలి. వచ్చిన డబ్బును ఎలా నిలబెట్టుకోవాలి, ఆర్థికంగా ఇంకా ఎలా బలపడాలి అనే దానిమీద ఫోకస్ పెట్టాలి. అంతే. సరే, కెరీర్, డబ్బు విషయాలు పక్కన పెడితే పర్సనల్ లైఫ్ సంగతేంటి? అంటే ప్రేమ, కుటుంబ సంబంధాలు. 2026లో ఈ విషయాల్లో ఎలా ఉండబోతోందో ఇప్పుడు చూద్దాం.
ఈ ఏడాది ప్రేమ, కుటుంబ సంబంధాల విషయంలో చాలా పాజిటివ్గా కనిపిస్తోంది తెలుసా? లవ్ రిలేషన్షిప్స్లో స్టెబిలిటీ పెరుగుతోంది. ఫ్యామిలీలో కూడా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. ముఖ్యంగా మాట మీద నిలబడటం, కమిట్మెంట్తో ఉండటం వల్ల బంధాలు ఇంకా బలపడతాయి. ఇక మనం చివరి విభాగానికి వచ్చేశాం. ఇందులో విద్యార్థులకు ఎలా ఉండబోతోంది, ఇంకా సింహరాశివారి ఆరోగ్యం గురించి మాట్లాడుకుందాం. స్టూడెంట్స్కి ఇది నిజంగా ఒక మంచి సంవత్సరం. వాళ్ళు పడే కష్టానికి ఖచ్చితంగా మంచి ఫలితం దొరుకుతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ అవడంగాని, పై చదువుల కోసం కొత్తదారులు వెతుక్కోవడంగాని అన్నీ కలిసొస్తాయి. ఇక ఆరోగ్యం విషయానికొస్తే ఓవరాల్గా బాగానే ఉంటుంది. కానీ సంవత్సరం మధ్యలో కొంచెం స్ట్రెస్ పెరిగే అవకాశముంది. సో దాన్ని మేనేజ్ చేసుకోవడం చాలా ముఖ్యం. దానికేం చేయాలంటే యోగా, మెడిటేషన్, ఇంకా మంచి ఫుడ్, ఈ మూడు పాటిస్తే చాలు, ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఓకే, ఇప్పటిదాకా మనం కెరియర్, ఫినాన్స్, రిలేషన్షిప్స్, హెల్త్ ఇలా అన్నిటి గురించి చూసాం కదా. ఇప్పుడు వాటన్నిటినీ కలిపి ఒక్కసారి 2026 సింహరాశి వారికి ఎలా ఉండబోతోందో ఒక క్లియర్ పిక్చర్ చూద్దాం. ఒక్క మాటలో చెప్పాలంటే 2026లో కెరియర్లో సూపర్ అవకాశాలొస్తాయి. డబ్బు విషయంలో స్థిరత్వం ఉంటుంది. రిలేషన్షిప్స్ బలంగా, హ్యాపీగా ఉంటాయి. కానీ ఒక్క ఆరోగ్యం విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఓవరాల్గా చూస్తే ఇది వాళ్ల ఎదుగుదలకి బాగా హెల్ప్ అయ్యే సంవత్సరం. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి. మనం చెప్పుకున్నవన్నీ సాధారణ జ్యోతిష్య అంచనాలు మాత్రమే. ప్రతి ఒక్కరి ఫలితాలు వాళ్ల పర్సనల్ జాతకాన్ని బట్టి, గ్రహాల స్థానాన్ని బట్టి మారే అవకాశం ఉంటుంది. చివరగా ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. ఈ సూచనలన్నీ తెలుసుకున్నారు కదా, మరి వీటిని దృష్టిలో పెట్టుకుని సింహరాశివారు తమ 2026ని కేవలం జాతకంలా కాకుండా ఒక యాక్టివ్ ప్లాన్తో వాళ్లకు నచ్చినట్టుగా విజయవంతంగా ఎలా మలుచుకుంటారు? ఇది వాళ్ళు ఆలోచించుకోవాల్సిన విషయం.